బాగున్నాయా తన్వి?
బాగున్నాయి.
భలే వేసుకుంది కదా డ్రెస్. డింపులు చికెన్ వేస్తా, చికెన్ ముక్క.
హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఇవాళ వీడియోలో నా డైలీ రొటీన్ షేర్ చేస్తాను. వ్లాగ్ అయితే ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగ్ పిల్లల కోసం పూరీ చేశాను. వాళ్ళకి పూరీ చేయగా కొద్దిగా పిండి మిగిలింది, దాంతో లంచ్లోకి చపాతీ చేసుకుంటున్నాను. ఆ కొద్ది పిండికి మూడు చపాతీలు అయితే అయ్యాయి. ఈ చపాతీ కూడా సాయంత్రం వచ్చాక తింటామన్నారు, అందుకని చేస్తున్నాను. చపాతీ చేయడం అయ్యా అయిపోయాక లంచ్ చేస్తున్నాను. రెండు చపాతీలు పిల్లలకు ఉండనిచ్చి ఒక చపాతీ కొద్దిగా రైసు పూరీలోకి చేసిన బీరకాయ పప్పు వేసుకున్నాను. రైసు చపాతీ కంటే కర్రీ ఎక్కువగా ఉందని చూస్తున్నారా? నేను రైస్ కంటే కర్రీ ఎక్కువగా తింటాను, అందుకని ఎక్కువగా కనిపిస్తుంది అంతే. తిన్న తర్వాత కొద్దిగా చికెన్ ఉంటే టమాటా వేసి కర్రీ చేస్తున్నాను. చెప్పి వెళ్ళారు మేము వచ్చే వరకు చపాతీ చికెన్ వండమని. ఇవ ఇవన్నీ చేశాక వాళ్లకు సాయంత్రం తినడానికి స్నాక్స్ కావాలి కదా మరి, అందుకే కందగడ్డ ఉడకబెడదామని పైన ఉన్న పొట్టంతా తీస్తున్నాను. పొట్టు తీసేసి ఉడకబెడితే ఇబ్బంది పడకుండా ఈజీగా తింటారు. పొట్టు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసి ఉడకబెట్టిచ్చానంటే ఫోర్క్తో తింటారు, లేదంటే చేతులతో పట్టుకొని డ్రెస్కి ఎక్కడ పడితే అక్కడ అంటించుకుంటారని ఇలా కట్ చేస్తున్నాను. కట్ చేసిన ముక్కల్లో కొద్దిగా నెయ్యి, బెల్లం వేసుకోవాలి. బెల్లం వేస్తే కందగడ్డ ముక్కకు తీయగా ఉంటుందని వేస్తాను. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇవి అడుగంటకుండా ఉండాలంటే లోతుగా ఉన్న ప్లేట్లో వాటర్ వేసి పెడితే అడుగంటకుండా మెత్తగా ఉడుకుతాయి. చికెన్ కర్రీ కూడా వండి పక్కన పెట్టాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు పని మొత్తం కంప్లీట్ చేసుకున్నాను.
బాగున్నాయా తన్వి?
బాగున్నాయి.
స్వీట్ ఉందా మరి? సరిపోయింది కదా స్వీట్?
స్వీట్ లేదు, స్వీట్ అనిపించట్లేదు.
చాలు, అది ఎక్కువ ఎక్కువ తింటే మళ్ళీ దగ్గు వస్తుంది. చాలు, స్వీట్ ఎక్కువ వద్దు. రెండు కలిపి తింటున్నావా? పాప్కార్న్ వస్తుంది అది. అమ్మ తల్లి డ్రెస్ వేస్తున్నావా మళ్ళీ?
మేము నిన్న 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 ఏక.
వేసుకో వేసుకో. భలే వేసుకుంది కదా డ్రెస్. కూర్చో. ఆమ్ తిను. ఆమ్ కాదు, స్వీట్ పొటాటో, కందగడ్డ కదా. బాగుందారా? నచ్చిందా నీకు? నేను స్కూల్కి వచ్చాను, నువ్వు పడుకున్నావు స్కూల్లో తెలుసా?
పడకలేరు.
పడుకున్నావురా?
చూస్తున్నా.
నేను వచ్చినానా? అవునా?
నువ్వు రాకపోతే అలా చూస్తున్నా.
అది ఐడి కార్డ్ ఎవరిది? నీదేనా? అట్లా పడేసినావు పడేసినావు మరి.
I N O P I అవిసి
అన్వి స్కూల్లో ఏం జరిగింది అన్వి?
నాకు
ఏం చెప్పారు మిస్?
ఒక్కటే నన్ను జరగదు.
ఏ క్లాస్లో ఏం చెప్పారు మిస్?
నన్ను జరిగితే తప్పించి దింపు వచ్చి అవి చెప్పారు.
రైమ్స్ చెప్పారా?
నువ్వేంటి ఇవి
ఏమో పడింది అక్కడ.
అన్నమా
అదే కందగడ్డదే.
కంగగట్టరా? Complete popcorn. ఇప్పుడు కండగడ్డ.
స్పూన్ కింద పడుతుంది. దాని విజయవాడ స్పెల్లింగ్ చెప్పరా.
V I J A B I J A Y A W A D A Vijayawada.
Spelling చెప్పు.
U N C L E uncle.
Happy.
H A P P Y happy.
Number.
N U M B E R number.
Straw.
S T R A W straw.
Clothes.
C L O T H E S cloth.
Horse.
తాన్వికి స్కూల్లో స్పెల్లింగ్ కాంపిటీషన్ ఉంది, దానికోసం practice చేపిస్తున్నాను.
H O R S E juice.
J U I C E B R A D.
Bread.
నేను చెప్పింది చెప్తా చెప్పింది చెప్తా.
వదిలేయి తాన్వి, వదిలేయి. తినండి తినండి.
నువ్వు మళ్ళీ నేను నవ్వుతా, నువ్వు నవ్వుతావు.
మా కూర వేసుకోరాదా మా డింపు?
నేను నవ్వుతా నవ్వుతా.
డింపులు చికెన్ వేస్తా, చికెన్ ముక్క ఏనా?
అందుకే
ఏనా వేస్తా, పట్టు పట్టు. అలా నెడతారా ప్లేటు? తిను తినగా, తీసుకో ప్లేట్ తీసుకో.
సరే. చెయ్యవా చెయ్యవా?
తీసేయనా, కలిపిచ్చేయనా?
మంచి బతుకుంటున్నా.
అందుకే మంచిగా పట్టుకోవాలి కానీ తినేస్తే చాలు కదా.
అన్వి నాన్న కావాలని ఏడుస్తుంటే దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఇలా ఆడిస్తున్నాను. ఇంట్లో టీవీ కూడా రావట్లేదు. కోతులు పైన డిష్ వైర్ కదిలించాయో ఏమో, త్రీ డేస్ నుంచి అయితే రావట్లేదు. అలాగే మా తమ్ముడు కూడా ఇంట్లో లేడు కదా, అందుకని వాళ్ళకి బోర్ కొడుతుందంట. సెవెన్ థర్టీ వరకు తినిపించి వాళ్ళు బో వాళ్ళకి బోర్ కొట్టకుండా ఏ ఆట ఆడమంటే అది ఆడిస్తున్నాను.
అరవద్దు, అరిస్తే నేను ఆడను, వెళ్ళిపోతా.
నాకు నన్ను పట్టుకోవద్దు, పట్టుకుంటే
అరవకూడదు, అరవకూడదు. మరి నేను అరవకు, అరిస్తే నేను ఆడను, వెళ్ళిపోతా.
కబడ్డీ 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 కబడ్డీ
కానీ నువ్వు వెళ్ళు, వెనక్కి వెళ్ళు. నేను తీయను నిన్ను. చెప్పు చెప్పు. చెమ్మ చెక్క అను మళ్ళీ.
తమ్మతక అద్దుల ముక్క
ఓకే, అది
అద్దుల ముక్క అరిటంగా
అరిచంగా. ఓకే,
తలతంగా
ముత్యాల చెమ్మ చెక్క. ఓకే, ముత్యాల
ఆరింద తెంగ ఆరింద తెంగ ఆరింద తెంగ.
ఆగుతాను. అంతేనా?
ఇంకా నేను చెమ్మ చెక్క చదేసి ముగ్గ అట్లా పోయంగా అరవిన చంగ ముత్యాల చెమ్మ చెక్క ముగ్గులయ్యంగ రతాల చెమ్మ చెక్క రంగులయ్యంగ
అంతే. అదే చెప్తున్నా. రత్నాలు ముంగిట్ల మా మామ.
ముంగిట్ల మా మామ.